సొంత తలంపులు, సొంత ఆలోచనలు నైనా ఎంత మాత్రం కాకుండా ప్రభు మీరు ఇచ్చినటువంటి జ్ఞానంతోనైనా నీ మాటలు మేము ధ్యానిస్తుంటుండగా నా ప్రభు మీరే సహాయం దయచేసి అయా ఈ వాక్యం ద్వారా మా అందరితో మీరే మాట్లాడమని వేడుకొంచు యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థన వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ప్రేమైన దేవుని వాళ్ళారా, దేవాదేవుని మహాకృపను బట్టి ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రసాదించి సజీవ లెక్కలో ఉంచినటువంటి తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈరోజు ఆరాధన కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేట అందరి హృదయపూర్వక వందనాలండి. దేవుని మహాకృపను బట్టి ఈ రీతిగా మనం ఫిబ్రవరి మాసంలో మొదటి ఆదివార దినం దేవుని సన్నిధిలో గడపడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం. ఎందుకంటే 2025 సంవత్సరం జనవరి మాసంలో ఎంతోమంది కాలం చెల్లించుకుని వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు మన కళ్ళారా చూస్తున్నాం, వింటున్నాం కదా. కానీ దేవుడైతే మరొక మాసంలో ప్రవేశింప చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇదేదో మన గొప్పతనం కాదు, మన మంచితనం కాదు, మన విశ్వాసం కాదు, కేవలం ఆయన పైన చూపిస్తున్న కృప, జాలి. ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను బట్టి మనం బ్రతుకుచున్నాం. ప్రేమైన దేవుని వల్ల ఈరోజు మనము కొన్ని ఆత్మీయ విషయాలు మనం నేర్చుకుందాం. దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకొని మనము నూతన సంవత్సర వాతావరణంలోనే ఇంకా ఉంటున్నాం కదా. అయితే దానికి సంబంధించి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఎందుకంటే నూతన సంవత్సరంలో కొన్ని మనము వదిలివేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మన వ్యక్తిగత జీవితాలలో కొన్ని మనకు ఉండకూడనటువంటి పరిస్థితులు కొన్ని నడుస్తుంటాయి. వాటి విషయంలో మనం ఆలోచన చేద్దాం. ఒక వ్యక్తితో మనం ఫ్రెండ్షిప్ చేయాలంటే ఏం ఆలోచన చేస్తాం? నాకు తగ్గట్టుగా అతను ఉంటాడా లేదా, అంటే మనం మన ఆలోచనలు తగ్గట్టుగా అబ్బాయి కూడా ఉన్నాడా లేదా అని ఆలోచన చేస్తాం కదా. అలాగే అమ్మాయిలు కూడా తమ ఇష్టాలకు తగ్గట్టుగా ఎదుటి వ్యక్తులు ఉన్నట్లయితే వారితో ఫ్రెండ్షిప్ చేయడానికి, వారితో సహవాసం చేయడానికి ఇష్టపడుతుంటాం. అయితే దేవుడు కూడా మనతో ఫ్రెండ్షిప్ చేయాలన్నా, దేవుడు మనతో ఉండాలన్నా, కానీ వాటి విషయంలో దేవుడు కూడా మనలో నుంచి కొన్నిటిని కోరుకుంటున్నాడు. ఈ అలవాట్లు కొన్నిటిని మీరు దూరం చేసుకుంటే ఖచ్చితంగా నేను మీతో ఉంటాను అంటున్నాడు. ప్రేమైన దేవుని వల్ల దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమాలు, దేవునికి అసహ్యమైన అలవాట్లు తొలగించుకునుట ఎలా? ఇంతకీ దేవుడే అసహించుకునేటువంటి పరిస్థితి మన జీవితాలలో ఉందని బైబిల్ సెలవిస్తుంది. అయితే వాటిని తొలగించుకోవడం ఎలా, ఆ అలవాట్లు ఏంటి అని ఒకసారి మనం చూసినట్లయితే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రాసినటువంటి గ్రంథము సామెతల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం నుంచి మనం చదువుకుంటూ ముందుకెళ్దాం.
యెహోవాకు అసహ్యములైనది ఆరు కలవు.
యెహోవాకు అసహ్యమైన 6 కలవు, ఏడును ఆయనకు హేయములు.
ఏడును ఆయన హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కళ్ళలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులును,
అవేవనగా అహంకార దృష్టియు, కల్లాలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను,
దుర్యోచనలు యోచించు హృదయమును,
దుర్యోచనలు యోచించు హృదయమును,
కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదము,
కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదములను,
లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు,
లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు,
అన్నదమ్ములలో జగడము పుట్టించువాడు.
అన్నదమ్ములలో జగడం పుట్టించువాడును. ప్రేమైన దేవుని వారు, ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం 7 కనిపిస్తాయి కదా. ఇవి ఎవరికి అసహ్యమంట? సాక్షాత్తు దేవునికి అసహ్యమంట. అయితే ఇందులో నుంచి ఒక్కొక్క దేవునికి అసహ్యమైనటువంటి ఏడిట్ల నుంచి మనము పరిశీలన చేసుకుంటూ ముందుకెళ్దాం. ఒక్కొక్క దాని గురించి మనం వివరించుకుంటూ ఒకసారి ముందుకెళ్తే, మొదటిది ఏంటంట? అసహ్యమ అహంకార దృష్టి అంట. దేవునికి అహంకారం అనేటువంటి దృష్టి ఉంటే నచ్చదు అంటున్నాడు దేవుడు నాకు. ఒకసారి మనం చూద్దామా? యెషయా గ్రంథం 2వ అధ్యాయంలోనే, యెషయా గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం. నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వము అనగద్రొక్కబడును. ప్రియమైన దేవుడు, ఈ అహంకార దృష్టి మానవులలో ఉంటే ఏం చేస్తా అంటున్నాడు దేవుడు? అహంకార దృష్టి తగ్గింపబడును. అవును, అహంకారంతో మనం ఏమైనా అలాంటి దృష్టి కలిగి ఉన్నామా? ఈర్ష్య, ఇతరులను ఓర్వలేనితనం, అహంకారంతో చూసేటువంటి దృష్టి. ప్రేమైన దేవుని వారా, ఆలోచన చేయాలి. అహంకార దృష్టి దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమం అంట. ఇది సాధారణంగా లోకస్తులలో కనిపిస్తుంది, కానీ క్రైస్తవులకు వచ్చినప్పటికీ ఇలాంటి పరిస్థితి మనకు ఉండకూడదు. అహంకారంతో చూసే దృష్ట్యా, ఇతరులు ఎదుగుతుంటే ఓర్వలేని తనము, ఇతరులు బాగా బతుకుతుంటే ఓర్వలేని తనము, ఇది అహంకార దృష్టి కాదా? ప్రేమైన దేవుడు, ఇది దేవునికి నచ్చదు అంటున్నాడు. నాకు అసహ్యం ఇది. నా పిల్లలుగా ఒకవేళ మీరు బ్రతుకుచుంటే వాటి విషయంలో ఇది ఎందుకని మనం ఆలోచన చేయకూడదు? అహంకార దృష్టి దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమం కదా. మరొక వచనం చూద్దామా? అదే దావీదు గారు రాసినటువంటి కీర్తనలో 101వ కీర్తన. అయితే దేవుడు ఏం చెప్తున్నాడో ఒకసారి మనం ఆలోచన చేస్తే, 101వ కీర్తన 5వ అధ్యాయము,
ఐదవ
తన పొరుగు వారిని చాటున దూషించువానికి వారిని నేను సంహరించెదను, అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయం గల వారిని నేను సహింపను. ప్రేమైన దేవుడు, ఇక్కడ కూడా అదే మాట్లాడుతున్నాడు దేవుడు. అహంకార దృష్టి గలవారి, గర్వించిన హృదయం గలవారిని నేను సహింపను అంటున్నాడు. అవును, మనము వ్యక్తిగత జీవితాలలో, కుటుంబ జీవితాలలో బ్రతుకుతున్నటువంటి బ్రతుకులలో ఈ అహంకార దృష్టి అనేటువంటిది ఏమైనా మన జీవితాల్లో దాపరించిందా? మనకు కనపడకుండానే ఇలాంటివి జరుగుతుంటాయి చూడండి. ఒక్కొక్కసారి రెగ్యులర్గా మన జీవితాల్లో ప్రతిరోజు జీవించే జీవితంలో ఇలాంటివి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతుంటాయి. మనం ఊహించం ఇలాంటివి జరుగుతున్నాయని కూడా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే అహంకార దృష్టి నాకు అసహ్యం అంటున్నాడు దేవుడు. అవును, క్రైస్తవులుగా మనము క్రీస్తును నమ్ముకున్న విశ్వాసులుగా పిలువబడుతున్నప్పుడు వీటి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి అసహ్యమైనది మనలో ఉందంటే మనం ఉండి వేస్ట్ ఇంకా కదా. మన భక్తి జీవితం వేస్ట్. అంత మాత్రానికి ఎందుకు భక్తి అవసరమా? లేదు. రెండో చూద్దామా? రెండో చూసినట్లయితే కల్లాలాడు నాలుక అంట. అంటే అబద్ధాలు చెప్పడం, లేని వాటిని ఉన్నట్టుగా చెప్పడం, కాని మాటలు చెప్పడం. ప్రేమైన దేవుని వల్ల ఇవన్నీ కూడా దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమాలు కాదా? వాటి విషయంలో ఒకవేళ మన జీవితాలలో ఏమైనా దాపరించాయా? ప్రేమైన దేవుని కల్లాలాడు నాలుక. ఒకసారి చూద్దామా? సామెతల గ్రంథం 15వ అధ్యాయము, 15వ అధ్యాయం 4వ వచనం.
సాత్వికమైన నాలుక
సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత ఉండిన ఎడల ఆత్మకు భంగం కలుగును.
దానిలో
ప్రేమైన దేవుడు, మన నాలుక ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? కల్లాలాడు నాలుకగా ఉండకూడదు అనుకుంటున్నాడు. ఏమంటున్నాడు? సాత్వికమైన నాలుక కావాలంటున్నాడు. అవును, మన నాలుక అవయవాలలో చిన్నదే అయినప్పటికీ మన జీవితాలను నాశనం చేస్తుంది కదా. అబద్ధాలు చెప్పడం, కల్లాలాడు నాలుక, ఈ మాటతో కాని మాటలు మాట్లాడడం, దూషించడం, ప్రేమైన దేవుని, ఇవన్నీ కూడా దేవునికి అసహ్యమైన కార్యక్రమాలు. మరొక మాట చూద్దామా? ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు గారు 4వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనము.
మనం ఒకరినొకరు అవయవమై ఉన్నాము
మనము ఒకరికొకరు అవయవములై ఉన్నాము గనక మీరు అబద్ధమాడుట మాని
కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే.
ప్రతి వాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలను. అబద్ధం ఆడటం మానుకోవాలి. అవును కదా? ఇది మనకు వాస్తవంగా మనకు ఉండకూడదు వాస్తవంగా ఇది. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతుంటాయి చూడండి. మనం ఊహించడం చిన్న చిన్న విషయాలే కదా. రోజు మన జీవితంలో ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ఏదో ఒక సందర్భాల్లో జరిగిపోతుంటాయి చూడండి. అబద్ధాలు చెప్పకూడదు అంటున్నాడు దేవుడు. సత్యమే చెప్పాలి కదా, కాని మాటలు చెప్పకూడదు కూడా. కల్లాలాడు నాలుక దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమం. అటువంటిది మన వ్యక్తిగత జీవితంలో ఎంత మాత్రం కూడా ఉండకూడదు. వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మరొకటి చూద్దామా? నిరపరాధులను చంపు చేతులు. మూడవది నిరపరాధులను చంపే చేతులు అంట. ఒక వచనం చూద్దాం. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము క్షమించండి 32వ అధ్యాయము, 32వ అధ్యాయము 30వ వచనం. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 30వ వచనం.
ఏలయనగా ఇశ్రాయేలు వారును యూదా వారును తమ బాల్యం మొదలుకొని నా ఎదుట చెడుతనమే చేయుచున్నారు.
ఏలయనగా ఇశ్రాయేలు వారును యూదా వారును తమ బాల్యం మొదలుకొని నా ఎదుట చెడుతనమే చేయుచు వచ్చుచున్నారు.
తమ చేతుల క్రియల వలన వారు నా కోపమే పుట్టించు.
తమ చేతుల క్రియల వలన నాకు కోపం పుట్టించువారు. ఇదే యెహోవాకు. నిరపరాధులను చంపు చేతులంటే ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంట, చెడుతనము చేయుచు వచ్చుచున్నారు, తమ చేతులు క్రియల వలన నాకు కోపం పుట్టించుచున్నారు. చేతుల ద్వారా దేవునికి కోపం పుట్టిస్తున్నారా? ఎలాగా? దేవుణ్ణి కాని వారిని దేవునిగా పూజించడం. వాస్తవంగా దేవుడు ఇచ్చింది తనను పూజించడానికి, తనను ఆరాధించడానికి చేతులు ఇస్తే, ఇతర దేవుళ్ళను పూజించడము, ఇతర దేవుళ్ళను ఆరాధించడము చేతుల ద్వారా జరుగుతున్నాయి కదా. ఇవి నాకు అసహ్యం అంటున్నాడు దేవుడు. బాల్యం నుండి జరుగుతున్నాయంట ఇశ్రాయేలు ప్రజలకు. కానీ అది ఇశ్రాయేలు ప్రజలకే కాదు, మనకు కూడా వర్తిస్తుంది. మన జీవితాల్లో కూడా చిన్నప్పటి నుంచి కూడా నిరపరాధులను చంపు చేతులు అంటే మన చేతుల ద్వారా ఏదైతే దేవుని స్తుతించే పద్ధతిలో మన చేతులు ఉండాలే కానీ అసహ్యమైనటువంటి కార్యక్రమం కలిగించే విధంగా మన చేతులు పనిచేయకూడదు దేవునికి కదా. ప్రియమైన దేవుని వారారా, ఇలాంటి పరిస్థితులు మనలో దాపరించి ఉంటే ఒకవేళ ఎందుకని మనం తీసివేసుకోకూడదు? సాక్షాత్తు దేవునికి అసహ్యమైనవంటే చిన్న విషయం కాదు కదా. ఏదో ఒక వ్యక్తికి నువ్వు నాకు నచ్చలేదంటే పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. కానీ దేవుడికే నచ్చకపోతే పరిస్థితి చాలా ఘోరం అది. చూద్దామా మరొక మాట. యెషయా గ్రంథము 65వ అధ్యాయము, 65వ అధ్యాయము 2వ వచనం.
తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గం నడుచుకొని లోబడనల్లని ప్రజల
తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గం నడుచుకొనుచు లోబడనల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ప్రేమైన దేవుడు, అసలు వాస్తవంగా దేవుడు తన చేతులను మన వైపు చాచుతున్నాడంట, దినమంతయు కూడా అంట. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక నెల కాదు, 2 నెలలు కాదు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, ఎంతకాలము? లోబడనల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ఆయనేమో ఆయన చేతులు మన వైపు చూపిస్తున్నాడు, మనమేమో మన చేతులను దేవునికి అసహ్యమైనటువంటి పనులు చేసే విధంగా మన చేతులను మనం వాడుకున్నటువంటి పరిస్థితులు. మన చేతుల ద్వారా దేవుని స్తుతించగలుగుతున్నామా? దేవునికి అసహ్యమైన కార్యక్రమం ఇది కాదంటారా? అలాంటిది మనకు ఉండకూడదు క్రైస్తవులుగా. ముఖ్యంగా లోకస్తులో ఉందంటే మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ క్రైస్తవుల పరిస్థితి ఏంటి? నిరపరాధులను చంపు చేతులు మనకు ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. మరొకటి చూద్దామా? నాలుగవది దురాలోచనలు హృదయము. దురాలోచనలు హృదయము. ఇది చూసినట్లయితే ఆదికాండము 6వ అధ్యాయంలో, ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనము, నరుల చెడుతనమంతయు భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి. ప్రేమైన దేవుని వాళ్ళారా, ఇక్కడ నరుల చెడుతనము భూమి మీద గొప్పదని వారి హృదయం యొక్క తలంపులలోని, వారి హృదయాలలో అంట, వారి హృదయాల తలంపులు ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదంట. అవును, మన తలంపులు ఎలా ఉంటున్నాయి? దురాలోచనలు చూసేసే విధంగా మన తలంపులు ఉంటున్నాయా? అలాంటి హృదయమా మనది ఏమన్నా? అవునండి, ఇతరుల నాశనాన్ని కోరుకునే విధంగా మన ఆలోచనలు ఉంటున్నాయా? ఒకరి కుటుంబాల్ని కాపురాలను కూల్చేసే విధంగా మన ఆలోచనలు ఉంటున్నాయా? ఒకరి భక్తి జీవితాన్ని చెరిపే విధంగా మన ఆలోచనలు ఏమైనా ఉంటున్నాయా? అలాంటి హృదయము మనలో ఏమైనా ఉందా? ఉంటే ఖచ్చితంగా దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఒకవేళ లేదు అంటే దేవునికి స్తోత్రం. ఉంది అంటే ఏంటి పరిస్థితి? ఇది దేవుడు అసహించుకునే కార్యక్రమం కాదా? ప్రియమైన దేవుని వల్ల. అయితే సామెతల గ్రంథం ఒక వచనం చూసుకుందాం. 7వ అధ్యాయము, సామెతల గ్రంథం 7వ అధ్యాయము మొదటి వచనం. వాస్తవంగా హృదయంలో ఏమి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అంటే, నా కుమారుడా, నా మాటలు మనసులో ఉంచుకొనుము, నా ఆజ్ఞను యొద్ద దాచిపెట్టుకొనుము.
మాటలు మనసులో నా ఆజ్ఞ నీ వద్ద
చాలండి. నా కుమారుడా, నా మాటలు అంటే వాక్యము. దేవుని వాక్యాన్ని మనసును ఉంచుకోవాలి. వాస్తవంగా దురాలోచనలు యోచించే హృదయంగా మనం ఉండకూడదు. ఏమంటున్నాడు? నా ఆజ్ఞలను నీ యందు దాచిపెట్టుకొనుము. అవును, ఆయన మాటలు, ఆయన వాక్యాన్ని యోచించే విధంగా, ఆయన వాక్యాన్ని మనం ఆలోచించే విధంగా మన హృదయం ఉండాలి.
కదా. అటువంటి విధానంలో దేవుడు వాక్యం ద్వారా నాతో ఏం మాట్లాడుతున్నాడు, వాక్యం ఎందుకు ఇలా రాశాడు దేవుడు, దీని సందర్భం ఏంటి, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఇలాంటి ఆలోచనలు వాక్యం పట్ల అటువంటి హృదయం మనకి కావాలి. దేవుడు అది కోరుకుంటున్నాడు. కానీ దురాలోచనలు యోచించే హృదయాలుగా మీ ఉన్నాయంటున్నాడు దేవుడు. అవును, ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఏం ఆలోచన చేస్తామండి? సాధారణంగా మన వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఎక్కువ శాతం ఈ లోకంలో పాపం చేయడానికి ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ క్రైస్తవులుగా మనం అలాంటి పరిస్థితి ఉండకూడదు. ఒంటరిగా ఉన్నప్పుడైనా దేవునితో మాట్లాడే స్థాయిలో దేవుని గురించి ఆలోచించే విధంగా మన హృదయాన్ని మనం మలుచుకోవాలి. అటువంటి భక్తి జీవితం మనం అలవర్చుకోవాలి. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరొకటి చూద్దాం. ఐదవది, కీడు చేయు పాదములు దేవునికి అసహ్యమంట. ఐదవది కీడు చేయు పాదములు. కీర్తన గ్రంథము 36వ అధ్యాయము, కీర్తన గ్రంథం 36వ అధ్యాయము 4వ వచనం.
వాడు మంచం మీదనే పాపము
వాడు మంచం మీదనే పాప యోచనను యోచించును, వాడు కాని నడతలు నడుచువాడు.
వాడు కాని నడత చెడుతనం వానికి అసహ్యం కాదు.
చాలండి. ఎలాంటి వాడంట వాడు? కాని నడతలు నడుచువాడంట. అవును, కీడు చేయుటకు త్వరపడేటువంటి పాదములు దేవునికి అసహ్యం అంట. కాని నడతలు నడుస్తున్నామా? కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక అంటున్నాడు. నడవకూడదు, వాటి మార్గంలో వెళ్ళకూడదు కదా. కీడు చేయుటకు త్వరపడే పాదములు దేవునికి అసహ్యం. దుష్టుల యొక్క ఆలోచన ప్రకారం నడవకూడదు మనం. వారు ఆలోచించే విధంగా, వారు అనుకుంటున్న విధంగా మనం వెళ్ళకూడదు కదా. ఏమంటున్నాడు ఇక్కడ దేవుడు? ప్రియమైన దేవుని వాళ్ళారా, అదే కీర్తన 36వ అధ్యాయం 4వ వచనంలోనే,
వాడు మంచం మీదనే పాపయోచన యోచించు,
వాడు మంచం మీదని పాప యోచన యోచించును, వాడి కాని నడతలు నడిచాడంట.
వాడు కాని నడత.
దేవునికి అసహ్యమైన కార్యక్రమాలు ఇవన్నీ కూడా. కాని నడతలు, దేవుడు ఎక్కడ వెళ్ళొద్దన్నాడో అక్కడికి వెళ్ళడం, ఇవి కాదా కాని నడతలు? వెళ్ళకూడనిటువంటి చోటుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమాలు. ప్రేమైన దేవుని వాటి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరొక వచనం చూద్దాం. యెషయా గ్రంథం 59వ అధ్యాయము, యెషయా గ్రంథం 59వ అధ్యాయము, 59వ అధ్యాయం 7వ వచనం. వారి కాళ్ళు పాపము చేయు పరిగెత్తుచున్నవి. చాలండి. ఎలా ఉన్నాయంట? పాపం చేయడానికి పరుగులు తీస్తున్నాయంట.
ఏదో మంచి పనికి పరుగులు తీయట్లేదు చూడండి, ఇవి పాపం చేయడానికే పరిగెత్తున్నాయంట. అవును, అలాంటి స్థాయి ఒకవేళ మనది అయితే ఏమని చెప్తున్నాడు దేవుడు? అలాంటిది నా బిడ్డలలో ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమైన దేవుని వారు, అటువంటి స్థాయి ఏమైనా మనలో ఉంటే ఖచ్చితంగా మనము దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు ఎందుకని మనము సరి చేసుకోకూడదు? ఒకవేళ లేదు అంటే దేవునికి స్తోత్రాలు. ఒకవేళ ఉంది, ఇటువంటి కార్యక్రమాలు మనకి ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతూ ఉంటాయి. మనం ఊహించుండం, అరే రే తర్వాత అనుకుంటాం, ఇది జరగకూడదు కదా, ఇలాగా ఇలా నేను ఆలోచన చేయకూడదు కదా, ఇక్కడికి వెళ్ళకూడదు కదా, ఈ చేతులతో ఈ పనులు చేయకూడదు కదా, తర్వాత ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ చాలా జ్ఞానంగా నడుచుకోవాలి. దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమాలు మన భక్తి జీవితంలో ఉంటే, దేవుడు అసహించుకునేటువంటి స్థాయిలో మనం ఉంటే అటువంటి వారిగా మనం ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. మరొకటి చూద్దామా? ఆరవది అబద్ధ సాక్షి. ఇది సాధారణంగా మనకు మోషే గారి 10 ఆజ్ఞల్లో మనకు కనిపిస్తాయి కదా. చూద్దామా మాట? నిర్గమకాండం 20వ అధ్యాయము. అబద్ధ సాక్ష్యములు దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమాలు. 20వ అధ్యాయం, నిర్గమకాండం 20వ అధ్యాయము 16వ వచనం.
16. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం.
నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. చాలండి, పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యాలు, ఇవన్నీ కూడా దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమాలు. కాని మాటని చూడని వాటిని కూడా చూసి చెప్పడం, చేసినట్టు అక్కడే ఉన్నట్టుగా మనం ఏదో మన కళ్ళ ముందు జరిగిపోయినట్టుగా కదా, అరే నేను చూశానండి అన్నట్టుగా అలాంటి సాక్ష్యాలు చెప్పేటువంటి పరిస్థితి మనలో ఉండకూడదు. కానీ సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు వారి మీదనే అబద్ధ సాక్ష్యాలు చెప్పే పరిస్థితి వచ్చింది. చూద్దాం ఆ మాట కూడా. మత్తయి రాసిన సువార్త, మత్తయి గారు రాసినటువంటి సువార్త 26వ అధ్యాయము, 26వ అధ్యాయము 59వ వచనం.
ప్రధాన యాజకులను మహాసభ వారు యేసును చంపవలెనని
ప్రధాన యాజకులను మహాసభ వారును యేసును చంపవలనని ఆయనకు విరోధంగా అబద్ధ సాక్ష్యం వెతుకుచుండిరి.
అబద్ధ సాక్ష్యం
అవును, ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారి మీదనే అబద్ధ సాక్ష్యాలు చెప్పడానికి వెతికారంటండి. అది ప్రధాన యాజకులు, శాస్త్రులు వాళ్ళ పరిస్థితి. కానీ ప్రధాన యాజకులు శాస్త్రుల స్థాయిలో మనం ఉండకూడదండోయ్. ప్రేమైన దేవుని వల్ల అబద్ధ సాక్ష్యాలు చెప్పే స్థాయిలో మనం ఉండకూడదు. ఒకవేళ చూసామా, మన కళ్ళ ముందు అలాంటిది జరిగిందా చెప్పాలి, జరిగిందనే చెప్పాలి, జరగకపోతే జరగలేదని చెప్పాలి ఏదైనా కూడా. కానీ చూడకపోయినా చూసినామనో, మనం అక్కడ ఉండకపోయినా నేను చూశానండి చేసింటాడు అతను అలాగా, ఇలాంటివి క్రైస్తవులుగా మనకు ఉండకూడదు.
నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లు ఉండాలంటున్నాడు దేవుడు కదా. అబద్ధ సాక్ష్యాలు దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమము. ప్రేమైన దేవుని వారారా, చివరిది జగడములు. జగడములు పెట్టేటువంటి స్థాయిలో మనం ఉండకూడదు. అంటే గొడవలు పెట్టే స్థాయిలో ఉండకూడదండి. ప్రేమైన దేవుడు, చూద్దాం ఒక వచనం, సామెతల గ్రంథం 6వ అధ్యాయము, సామెతల గ్రంథము 6వ అధ్యాయం 14వ వచనం.
వాని హృదయం అతి మూర్ఖ స్వభావం,
వారి హృదయం అతి మూర్ఖ స్వభావం గలది, వారు ఎల్లప్పుడూ కీడు కల్పించు జగడములు పుట్టించును.
వారెల్లప్పుడూ
కీడును వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును. అపవాది యొక్క తలంపులు ఎలా ఉంటాయంటే ఎప్పుడు కూడా జగడాలు పుట్టించేటువంటి పరిస్థితి. ఇతర కుటుంబాలు కాపురాలు కూల్చే విధంగా మన మాటలు ఉంటాయి. బ్రతుకులను చిన్నాభిన్నం చేసే విధంగా, జగడాలు పెట్టే విధంగా అపవాది యొక్క తలంపులు ఉంటాయి కదా. జగడములు పెట్టేవాడు అపవాది, వాని యొక్క సొత్తుగా మనం ఉండకూడదు. ప్రేమైన దేవుడు మన జీవితాలను కట్టే విధంగానే దేవుడు ఉండాలని కోరుకుంటున్నాడు. ఎలా ఉండాలనుకుంటున్నాడు దేవుడు మన మాటలను చూద్దామా? మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం, కొండ మీద ప్రసంగంలో 5వ అధ్యాయం 9వ వచనంలో,
సమాధానపరచువారు
సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు.
వారు దేవుని కుమారులు.
మన మాటలు సమాధానం పరిచే విధంగా ఉండాలి, జగడాలు పుట్టించే విధంగా ఉండకూడదు. ప్రేమైన దేవుడు, దేవుడేమో సమాధాన పరిచే వారిగా ఉండాలని మనల్ని కోరుకుంటున్నప్పుడు, కానీ మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? ఆనాడు ఇశ్రాయేలు పరిస్థితి ఏమి? ఈనాడు మన బ్రతుకు జీవితంలో ఇలాంటివి ఏమైనా దాపరించాయా? జగడములు పెట్టించేటువంటి మాటలు కదా. అలా గొడవలు పెట్టే మాటలు మన జీవితంలో, ఇతరుల కుటుంబాలలో ఏమైనా మనం చేయగలుగుతున్నామా? ఒకవేళ చేస్తున్నామంటే దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. నాకు అసహ్యమైనది ఇది, ఈ ఏడు కూడా నాకు అసహ్యమైనటువంటి కార్యక్రమాలు. దేవుడే అసహించుకుంటున్నాడంటే మన బ్రతికి వేస్ట్, ఇంకా మన భక్తి జీవితం ఉండి వేస్ట్. ప్రేమైన దేవుడు, వినే మీరైనా చెప్పే నాకైనా ఈ వాక్యం వర్తిస్తుంది. ఇలాంటి అలవాట్లు, ఇలాంటి ఆలోచనలు కానీ నా జీవితంలో ఉంటే దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు. నేనే ఎందుకు సరి చేసుకోకూడదు? వింటున్న మనమైనా కూడా దేవునికి అసహ్యమైనటువంటి కార్యక్రమాలు కదా ఇవన్నీ కూడా. ఒక్కోటి ఆలోచించుదాం. అహంకార దృష్టి, కల్లాలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దురాలోచన చేసే హృదయము, కీడు చేయుటకు పరిగెత్తే పాదములు, అబద్ధ సాక్ష్యములు, జగడములు పెట్టేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా దేవునికి అసహ్యమైనవి. ఈ నూతన సంవత్సర వాతావరణంలో మనం బ్రతుకుచున్నాం. ఇటువంటి వాటివి ఒకవేళ మన జీవితంలో ఉంటే ఎందుకని మనం సరి చేసుకోకూడదు? మన జీవితంలో మనం సరి చేసుకొని మనం బ్రతకాలి. సాక్షాత్తు మన రక్షకుడైన అద్వితీయ నాథుడు యేసుక్రీస్తు వారిలో ఇలాంటివి ఏమీ కూడా కనపడవు చూడు.
కదా. ఏమైనా ఉన్నాయా ఇలాంటివి? లేదు. ఆయన నమ్ముకున్న క్రైస్తవులుగా, ఆయన పిల్లలుగా పిలువబడుతున్న మనం, మనలో ఎందుకు ఉండాలి ఇలాంటివి? అవసరం లేదు, ఉండకూడదు కూడా. దేవుడు అలాగా మనల్ని కోరుకోవట్లేదు. నా పిల్లలు నాలాగే ఉండాలని దేవుడు కోరుకుంటున్నప్పుడు, మన పిల్లలు మనలాగే ఉండాలని మనం కోరుకుంటున్నప్పుడు, సాక్షాత్ దేవుడు మనల్ని కూడా ఆ విధంగా కోరుకుంటున్నాడు. ఈ 7 కూడా నాకు అసహ్యమైనటువంటి కార్యక్రమాలు. ప్రియమైన దేవుడు, క్రీస్తును నమ్ముకున్న మనము కూడా ఆయనలాగానే మనం జీవిద్దాం. దేవుడు అసహించుకునే స్థాయిలో మన భక్తి జీవితం ఉండకూడదు. దేవుడు మన భక్తి జీవితాన్ని మెచ్చే విధంగా ఉండాలి. దేవుడు ఆనందపడే విధంగా ఉండాలి. ఇలాంటివి రోజు మన జీవితంలో ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతుంటాయి. వాటి విషయంలో దేవుని క్షమాపణ అడుగుదాం. ఒకవేళ అలాంటివి జరుగుతున్నాయంటే ఖచ్చితంగా వాటి విషయంలో దేవుణ్ణి అడగాలి, అయ్యా క్షమించయ్యా, వీటిని జయించేటువంటి శక్తిని అయ్యా అని ప్రార్థన చేద్దాం. ఆ విధంగా మన భక్తి జీవితాన్ని మెరుగుపరుచుకుందాం. దేవుడి ఈ వాక్యం మనందరి వినికిడిలో గొప్పగా ఫలింపచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యదానాన్ని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడా, ప్రేమ కలిగినటువంటి మా తండ్రి, నీకే స్తోత్రాలు. ఇంతవరకు నా తండ్రి పరిశుద్ధాత్మ దేవుని నాయన మా మధ్య ఉంచి నా తండ్రి మీరే మా అందరితో మీరు మాట్లాడారు వాక్యం ద్వారా నైనా. అయా దేవునికి అసహ్యమైనటువంటి 7 కూడా నైనా నీకు అసహ్యమైనవి నైనా వాటి జీవితంలో మా వ్యక్తిగత జీవితంలో ఏమైనా ఉంటే సరిచేసుకోమని మీరు కోరుకుంటున్నారు. నూతన సంవత్సరంలోనైనా నూతన సంవత్సర వాతావరణంలో మేము బ్రతుకుచున్నప్పుడు వీటి విషయంలో ఎంతో జాగ్రత్త కలిగినైనా నీ ఎందు భయభక్తులు కలిగి నమ్మకంగా నీ కొరకు ఈ లోకంలో జీవించే అవకాశం దయచేయండి. విన్నటువంటి వాక్యానైనా మా జీవితాల్లో మీరే నూరంతలుగా ఫలింపచేయండి. ఆ రీతిగానైనా మరింత ఉన్నతంగా నీ కొరకు జీవించే అవకాశం దయచేయమని వేడుకొంచున్నాం. చెప్పబడిన మాటలు ఏమైనా తప్పులుంటే దయతో నన్ను క్షమించండి నా ప్రభు. నీ మనసును సరిగా వివరించలేకపోయానేమోనైనా నన్ను క్షమించు నాయన. మరింతగానైనా నీ లోతులోనికినైనా, నీ వాక్యపు లోతులోనికినైనా మరింతగా లోతులోకి వెళ్ళి ఆ విధంగానైనా నీ మనసును అర్థం చేసుకొని అయా ఆ విధంగా మేము మా జీవితాలను మార్చుకునేటువంటి ఆ విధంగా మా జీవితాలను అయినా సరి చేసుకునే అవకాశం మీరు మాకు అనుగ్రహించమని వేడుకొంచు. ఈ వాక్యం మా జీవితాల్లో మీరే నిరంతరంగా ఫలింపచేయమని వేడుకొంచు. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.